భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామ పంచాయతీలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ మహిళా గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేక ముఖ్య అతిథిగా మన సిడిపిఓ మేడం శ్రీ పి శ్రీ పి చైతన్య గారు ఆ, హాజరవ్వడం జరిగింది. ఈ మేడం అధ్యక్షతన జరిగిన ఈ గ్రామ సభలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం భాగస్వామ్యం అయినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా నా యొక్క ధన్యవాదాలు. ఈ మహిళలందరినీ ఎవరైతే గ్రామ పంచాయతీలో ఆ, గ్రా గ్రామ పంచాయతీలో పాల్గొన్నటువంటి మహిళలందరినీ ఆ, శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమం అనంతరము కేక్ కట్ చేసి అందరికీ పంచడం జరిగింది. ఆ తదనంతరము మా గ్రామ పంచాయతీలో ఒక ఈ ఐశ్వర్య మహిళా శక్తి సంఘం తరపున కూడా మరికొంతమంది మహిళలను సన్మానించడం జరిగింది. ఈ మహిళలు అలాగే ఆ, అన్ని రంగాల్లో రాణించి ఇంకా మున్ముందు ఆ, అన్ని రంగాల్లో రావాలని, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఆ, విజయవంతంగా చేయాలనేసి కోరుకుంటూ. మేడం.
బేబీ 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 పాప.
నెక్స్ట్ I next మన గ్రామ పంచాయతీలో యాక్టివ్ ఉమెన్ అయినటువంటి చింతలపూడి.
మీరందరూ తడి చెత్త, పొడి చెత్త అంటే అందరికీ తెలుసా అమ్మా? తెలుసా? తడి చెత్త అంటే ఏంటిది?
కూరగాయలు.
ఆ.
పొడి చెత్త అంటే ఆకులు.
కూరగాయలు. సరే సరే, నేను చెప్తా. ఘన ద్రవ వ్యర్థాల గురించి మీకు ఇప్పుడు నేను అవగాహన కల్పిస్తా. ఘన ద్రవాల గ- ఆ, ఘన ద్రవ వ్యర్థాల గురించి మీకు అవగాహన కల్పిస్తా. ఘన ద్రవాలు అంటే ఏంటి అంటే తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకర చెత్త, ఈ మూడు చెత్తలు ఉంటాయి. తెలుసా ఎవరికైనా?